మొత్తం ప్రాబ్లం పోలేదు, మందు కావాలా? చేయలేకుండా ఘోరంగా పరిస్థితి ప్రతి సంవత్సరం పెరుగుతుంది, పెరుగుతుంది, పెరుగుతుంది. ఆపరేషన్ చేసితే 70-80% నయం ఉంటారు, 100% కాదు. మందు సగం ఉంటారు, ఆ తర్వాత స్టేబుల్ ఉంటారు, చాలా తక్కువ పెరుగుతుంది. సో ఈ treatment best treatment for Parkinson, advance Parkinson అంటారు. వేరే వేరే ఇదే ట్రీట్మెంట్ మొత్తం ప్రపంచంలో treatment of choice for advance Parkinson's disease ఉంటారు. ఇప్పుడు మా టీం ఇప్పుడు 25 సంవత్సరాలు అబౌట్ ఒకే why పేషెంట్కి ట్రీట్మెంట్ చేసింది. మ్యాక్సిమం నిమ్స్లో చేసిందా, ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి బయటికే వచ్చిందా, లేకపోతే 2 సంవత్సరాలు ఇక్కడే చేస్తుంది. సో అది ನಾನು చెప్తున్నాను. పార్కిన్సన్స్ బాధಗೆ ట్రీట్మెంట్కి విషయం మాట్లాడుతుంది. పార్కిన్సన్స్ జబ్బు చాలా తప్పకుండా పెరుగుతుంది ప్రతి సంవత్సరం. ఇది సెకండ్ కామనెస్ట్, ఇది న్యూరోడిజెనరేటివ్ బాధ ఉంటారు. అల్జీమర్స్ ఇది అక్కడే మెమరీ పోతుంది. ఈ పార్కిన్సన్స్లో స్లో అవుతుంది, వంకటం ఉంటారు, బిగి పట్టుకుంటారు. ఆ విధంగా జబ్బు వయసులో 60 నుంచి ఎక్కువగా ఉంటారు, బట్ చిన్న వయసుకే ఉంటారు. సో ఈ ట్రీట్మెంట్ మొత్తం ప్రపంచంలో స్టార్టింగ్ 5-6 సంవత్సరం మందు ఇస్తుంది. ఈ మందు ప్రతి సంవత్సరం పెంచేస్తుంది. 3 నుంచి 4 నుంచి 5 ట్యాబ్లెట్, తర్వాత వేరే విధంగా ట్యాబ్లెట్, వేరే విధంగా ట్యాబ్లెట్, 4-5 సంవత్సరాలు చాలా ట్యాబ్లెట్ ఉంటారు. ఆ ట్యాబ్లెట్కి ప్రాబ్లం ఉంది, ఈ బుర్రలో ఎఫెక్ట్ ఉంటారు. ఎట్లా ఉంటారు? స్టార్టింగ్లో కలలు వస్తుంది, తర్వాత భ్రమలు వస్తుంది, తర్వాత పిచ్చి పిచ్చికి మాట్లాడతారు, జ్ఞాపకశక్తి పోతుంది. సో ఈ treatment DBS, deep brain stimulation, అది 30 సంవత్సరాల నుంచే మొత్తం ప్రపంచంలో ఉంటారు. మా సెంటర్ నిమ్స్లో, తర్వాత మా టీం ఇక్కడే 25 సంవత్సరం 2000 నుంచే చేస్తుంది. ఇదిగే బ్రెయిన్లో ఎలక్ట్రోడ్ పెట్టి బ్యాటరీలు కనెక్ట్ చేస్తుంది. అది చేసిದ್ರೆ ఇది మందులు రిక్వైర్మెంట్ చాలా తక్కువ ఉంటారు, బుర్ర క్లియర్ ఉంటారు, చాలా సంవత్సరం పనిచేయకే వస్తారు. సో ఆ విధంగా మా పేషెంట్ ఉన్నారు, సంగీత అశోక్. దానికి ఆపరేషన్ చేసి ఎప్పుడు ఎన్ని సంవత్సరం అయింది?
గురించి వినుంటారు. సో కొంతమంది వణుకుతా ఉంటారు, నడవలేరు. తర్వాత అది క్రమంగా దాన్ని పార్కిన్సన్స్ వ్యాధి అంటారు. అలాగే కొన్ని వ్యాధులు అలాగే కనిపిస్తాయి, దాన్ని పార్కిన్సన్స్ ప్లస్ అంటాం. సో మేము చెప్పే ఏదైతే డీప్ బ్రెయిన్ స్టిమ్యులేషన్ సర్జరీ ఉందో అది ఓన్లీ పార్కిన్సన్స్ డిసీజ్కే చేస్తాం. పార్కిన్సన్స్ ప్లస్ అన్నప్పుడు మనం ఈ సర్జరీ చేయము. ఈ వ్యాధిలో ఏమవుతుంది అని అంటే కొన్ని రోజులు క్రమంగా వాళ్ళకి ముందు మందులతో స్టార్ట్ చేస్తాం. అది ఎందుకు వస్తుంది అని అంటే బ్రెయిన్లో డోపామిన్ అనే ఒక కెమికల్ ఉంటుంది, అది తగ్గిపోతుంది. అది ఒక బ్యాలెన్సింగ్ ఇష్యూ. ఆ కెమికల్ బ్యాలెన్స్ లేక మూలంగా వాళ్ళకి ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో కొన్ని రోజులు మనం మందులు ఇస్తాం. క్రమంగా ఏమవుతుంది అని అంటే, ఇది న్యూరో డీజనరేటివ్ డిసార్డర్. ఎలాగైతే మన జుట్టు తెల్లగా అవుతుందో, అలాగే బ్రెయిన్లో కూడా క్రమంగా వయసు ప్రకారంగా లేకపోతే ఎన్విరాన్మెంట్ మూలంగా కొన్ని తేడాలు వస్తాయి, చేంజెస్ వస్తాయి. సో ఈ వ్యాధి క్రమంగా రోజుకి రోజు పెరుగుతూ ఉంటుంది. దీనికి ఏం చేయాలి? మనం ఆ డోపామైన్ రీప్లేస్ చేయాలి. కొన్ని రోజుల వరకు ఈ డోపామైన్స్, మనం నోట్ ద్వారా ఇచ్చే డోపామైన్ సరిగ్గా పనిచేస్తుంది. కానీ కొన్ని రోజుల తర్వాత ఆ డోపామైన్ మనం ఇచ్చేది కూడా సరిగ్గా పూర్తిగా పనిచేయదు. ముందు 3 గంటలు వచ్చే టాబ్లెట్ ఎఫెక్ట్ 2 గంటలు, తర్వాత 1 గంట వస్తుంది. తర్వాత ఏమవుతుంది అని అంటే, మందు సైడ్ ఎఫెక్ట్ స్టార్ట్ అవుతాయి. వణుకు ఉండేది వణుకు పోతుంది, ఊపు వస్తుంది, డాన్సింగ్ మూమెంట్స్ లాగా వచ్చేస్తాయి. సో మనం వీళ్ళకి ముందు మనము చాలా మంది పేషెంట్స్ని 60 సంవత్సరాలు దాటాక చూసేవాళ్ళు. కానీ ఇప్పుడు 50 సంవత్సరాల లోపు కూడా వచ్చే పేషెంట్స్ చాలా మంది ఉన్నారు. వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి అని అంటే, వాళ్ళు రాయలేరు, వాళ్ళు మిగతా పనులన్నీ చేసుకోలేరు, బయటికి వెళ్ళలేరు, వణుకు ఉంది అనుకుంటూ ఇంట్లోనే ఉండిపోతారు. ఈ మందుల సైడ్ ఎఫెక్ట్స్ మూలంగా ఇంకా వాళ్ళకి కలలు, భ్రమలు, పిచ్చిగా మాట్లాడడం అవన్నీ వచ్చేటప్పటికి వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇంకా తగ్గిపోతుంది. అంతేకాదు సార్, ఈ మందు, ఈ వ్యాధి మూలంగా మీరు సంతకం పెడతారు, ఆ సంతకం కూడా తేడా వస్తుంది. మీ బ్యాంక్లో డబ్బులు ఉన్నా కానీ సంతకం మ్యాచ్ కాకపోతే మీ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయలేదు, లాకర్ చేయలేదు. సో ఈ సర్జరీ ఇంకా కొంతమందికి ఈ సైడ్ ఎఫెక్ట్స్ మూలంగా కొన్ని కొన్ని బిహేవియర్ అబ్నార్మాలిటీస్ రావడం స్టార్ట్ అవుతాయి పార్కిన్సన్స్ మందు మూలంగా. సో వాళ్ళని ఇంపల్స్ కంట్రోల్ డిసార్డర్స్ అంటారు. వాటిలో ఏంటి కామన్గా ఏంటంటే హైపర్ సెక్షువాలిటీ, తర్వాత గ్యాంబ్లింగ్, ఇంపల్స్ కంట్రోల్ డిసార్డరు, అధికంగా వ్యయం చేయడము, ఎక్కువగా కోపం వచ్చేయడము, ఇవన్నీ కూడా ఉంటాయి. సో వీటిలన్నిటినీ ఒక రామబాణం లాగా ఏంటి అని అంటే deep brain stimulation. Deep brain stimulation, బ్రెయిన్లో ఒక ఎలక్ట్రోడ్ పెడతాం, ఒక న్యూక్లియస్, మనం ఏదైతే టార్గెట్ ఉంటుందో దాంట్లో ఒక ఎలక్ట్రోడ్ సర్జరీ ద్వారా, సూక్ష్మమైన సర్జరీ ద్వారా ఎలక్ట్రోడ్ పెడతాము. దానికి ఒక పవర్ సోర్స్ బ్యాటరీ పెడతాము. బ్యాటరీ ఇచ్చేది కరెంట్. సో ఈ బ్యాటరీ డోపామైన్ ఇవ్వదు. ఈ కరెంట్ మూల, ఈ బ్యాటరీ సర్జరీ మూలంగా డోపామైన్ రాదు. కానీ డోపామైన్ ఏ పని అయితే చేస్తుందో బ్రెయిన్లో, అదే పని ఈ కరెంట్ ద్వారా చేస్తున్నాం. సో ఆపరేషన్ అయిపోయాక కూడా కొంచెం డోపామిన్ కూడా ఇవ్వాలి, కరెంట్ కూడా ఇవ్వాలి. ఈ కెమికల్ అండ్ కరెంట్ బ్యాలెన్స్ ఉండాలి. ఈ బ్యాలెన్స్ ఉంటే వాళ్ళలో ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. సో దీని మీద మేము చాలా స్టడీస్ కూడా చేసాము.
వాళ్ళ హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ ఉంటుంది, రైటింగ్ ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, ట్రెమర్స్ కంట్రోల్ అవుతాయి. డిప్రెస్డ్ ఉంటారు చాలామంది, ఇంటి నుంచి బయటకు వెళ్ళక, రూమ్లో నుంచి బయటకు వెళ్ళక. సో వాళ్ళల్లో వాళ్ళు బయటికి వెళ్ళి నడిచి, ఎండ చూసి, మిగతా వాళ్ళతో కలిసి వాళ్ళ డిప్రెషన్ కూడా తగ్గిపోతుంది. సో ఇవన్నీ ఇప్పుడు ఇద్దరు పేషెంట్స్ ఉన్నారు, ఇద్దరిని మేమే ఆపరేట్ చేసాము. ఇలాగే మేము ఇండియాలో దాదాపుగా అందరికంటే హైయెస్ట్ నెంబర్ సర్జరీస్ చేసిన వాళ్ళము టీము. 1000, దగ్గర దగ్గరగా 1000 సర్జరీస్ చేశాము.